Hi friends, ఎలా ఉన్నారు friends? Welcome to artist Padmasali Durgarao channel. Friends, మీరు లోయర్ పాస్ అయ్యారు, తర్వాత హయ్యర్ కూడా పాస్ అయ్యారు. సమ్మర్లో T T C forty two days training కూడా తీసుకున్నారు. సో దీంతో మీకు కోర్సు అయిపోయింది అని మీరు అనుకుంటారు. ఎందుకంటే సమ్మర్ తర్వాత జూలై ఆగస్టులో ఎగ్జామ్ ఉంటుంది, అది కూడా పాస్ అవ్వాలి. సో టోటల్గా లోయరు, హయ్యరు, ttc అనేది కంప్లీట్గా అన్నీ పాస్ అయ్యి ఉండాలి. అప్పుడే మనం డ్రాయింగ్ టీచర్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇదంతా బాగుంది. మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే, మీరు ttc lower మీద పాస్ అయినట్టే మీకు సర్టిఫికేట్ వస్తుంది. ttc అంటే ఫార్టీ టూ డేస్ ట్రైనింగ్, ఆ తర్వాత ఎగ్జామ్ రాస్తారు, అది కూడా పాస్ అవుతారు. పాస్ అయినప్పుడు మీకు ttc టెక్నికల్ టీచర్ సర్టిఫికేట్, ఇది లోయర్ మీదే ఇస్తుంది గవర్నమెంట్. సో హయ్యర్ మీద తీసుకోవాలి మీరు. మరి హయ్యర్ కూడా రాయాలా అంటే అవసరం లేదు, దానికి ప్రాసెస్ ఉంటుంది. నేను ఆల్రెడీ వీడియోల్లో చెప్పాను, అలాగే పర్సనల్గా ఎవరైనా నాతో ఫోన్లో మాట్లాడితే వాళ్ళకు కూడా చెప్పాను. చాలామంది ఏంటంటే లోయర్ హయ్యరు ttc అయిపోయింది ఇంతే అనుకుంటారు. మరి నెక్స్ట్ ఏముంటుంది అంటే, మీరు లోయర్గా ఇచ్చిన సర్టిఫికెట్ని టీటీసీని హయ్యర్గా టీటీసీగా కన్వర్ట్ చేసుకోవాలి. మరి అలా కన్వర్ట్ చేసుకోవాలంటే ఏం చేయాలి? సో ఆంధ్రప్రదేశ్లో దానికి నోటిఫికేషన్ వచ్చింది, అప్లై చేసుకోండి. ఎవరైనా ఈ మూడు కంప్లీట్ చేస్తుంటే ttc మీద లోయర్ మీద సర్టిఫికేట్ తీసుకొని ఉంటే ఇప్పుడు దాన్ని హయ్యర్గా ఎలా కన్వర్ట్ చేసుకోవాలి అనేదే ఈ వీడియో. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. అలాగే మీరు ఆర్ట్కి సంబంధించిన కోర్సెస్ నేర్చుకోవాలి అని అనుకుంటే తప్పకుండా నేను ఇప్పుడు ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు మీకు ఆఫర్ ఉంది. ఎనీ కోర్స్ మీరు నేర్చుకోవాలంటే ఓన్లీ ఆన్లైన్ కోర్సు, ఇది త్రిబుల్ నైన్ అంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఎనీ కోర్సు ఉంది. ఇది కూడా నా సబ్స్క్రైబర్స్కి మాత్రమే. అలాగే మీరు ఇంకా వీడియో కోర్సెస్ నేర్చుకోవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. ఎందుకంటే మెంబర్షిప్ తీసుకుంటే బెనిఫిట్స్ చాలా ఉంటాయి. అలాగే ఇప్పుడు మీరు ఆన్లైన్లో నేర్చుకోవాలంటే ఎనీ కోర్సు ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు ఆఫర్ ఉంది. సో నేర్చుకోవాలని ఎవరైతే ఉన్నారో any course triple nine offer ఉంది, జాయిన్ అవ్వండి. ఎందుకంటే మీకు బెనిఫిట్ ఉంటుంది. ఇంత తక్కువలో అయితే ఎవరు చెప్పరు. సో మీరు నేర్చుకోవాలని ఎవరైతే అనుకుంటున్నారో త్రిబుల్ నైన్కి అయితే ఆఫర్ ఉంది. ఈ వీడియో కింద కూడా మీకు స్క్రోలింగ్ వస్తుంది, అలాగే డిస్క్రిప్షన్లో కూడా నేను డీటెయిల్స్ కూడా ఇస్తాను. సో చూడండి. ఓకే, TTC lower ఇచ్చిన దాన్ని హయ్యర్గా ఎలా కన్వర్ట్ చేసుకోవాలి. సో ఇంకెందుకు ఆలస్యం, మనం గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి అక్కడ డీటెయిల్ చూసేద్దాం. సో మనం గూగుల్ క్రోమ్ ఓపెన్ చేద్దాం. గూగుల్ క్రోమ్లో బిఎస్సి ఏపీ బిఎస్సి ఏపీ ఈ ఫస్ట్ ఏదైతే వెబ్సైట్ వచ్చిందో దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే మనం కిందకి స్క్రోలింగ్ చేసుకుంటూ వెళితే కింద మీకు TCC, TTC ఈ రెండు ఉన్నాయి కదా. ఒకసారి TTC ఓపెన్ చేయండి. TTC హయ్యర్ కన్వర్షన్ అని ఉంది చూడండి. సో ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేస్తే మీకు ఇంటర్ఫేస్ వచ్చేసి ఇలా ఉంటుంది. TTC హయ్యర్ కన్వర్షన్ విధానం అని ఉంది తెలుగులో. సో కావాల్సిన documents T T C lower original, T C C lower xerox, T C C higher xerox copy కావాలి. అలాగే రెండు వందల రూపాయల చలానా కట్టాలి, అది ఒరిజినల్ చలానా వాళ్ళకి ఇవ్వాలి. అలాగే స్వంత చిరునామా రాసిన పెద్ద కవరు అంటే సర్టిఫికేట్ ఏ ఫోర్ సైజు కావాలి. ఇక రెండు పాస్పోర్ట్ సైజు ఫోటోలు కావాలి. ఇక చిన్న కవర్లో పెట్టమంటున్నారు, ఎందుకంటే మన సేఫ్ సైడ్ కోసం. ఇక పదో తరగతి మార్కుల లిస్టు జిరాక్స్ అయితే సరిపోతుంది. అలాగే మీ వివరాలు తెలుపుతూ కన్వర్షన్ సర్టిఫికేట్ జారీ చేయమని కోరుతూ ఒక లెటరు రాయాలి. ఆ లెటర్ కూడా ఏముంటుంది, మీరు తెలుగులో రాయొచ్చు, ఇంగ్లీష్లో కూడా రాయొచ్చు. సార్, నాకు ఇలాగా నేను అన్నీ కంప్లీట్ చేసుకున్నాను, నాది లోయర్ మీద ఉంది, ఇప్పుడు నాకు హయ్యర్ మీద కావాలి, అది కన్వర్షన్ చేసి ఇవ్వండి అని చెప్పేసి రిక్వెస్ట్ పెడతారు. ఇవన్నీ కలిపి కింద ఒక అడ్రస్ ఇచ్చారు. So director of government examinations, opposite Andhra hospital, beside S P N R C H school, Gollapudi, Vijayawada. So ఈ అడ్రస్లో మనం అన్ని డీటెయిల్స్ పంపించేసేయాలి. అయితే చలానా ఎలా తీయాలి? W W W dot C F M S dot A P dot G O V dot in ఈ సైట్కి వెళ్ళి మీరు సైట్లోకి వెళితే ఇక్కడ రిసిప్ట్ లింక్స్ అని వస్తుంది. తర్వాత సిటిజన్ చలానా అని ఉంటుంది. దాని కోడ్ కూడా ఇచ్చారు, ఈఎస్సి జీరో త్రీ అని, గవర్నమెంట్ ఎగ్జామినేషన్ డిపార్ట్మెంట్ అని, టెన్ జీరో వన్ ఫోర్.
one zero four seven other receipt government exam director అని ఉంటుంది. అమౌంట్ టూ హండ్రెడ్ రూపీస్ అని కట్టేస్తే ఫిల్ the details, ఈ పేమెంట్ చేసేస్తే త్రూ ఎస్బీఐ ద్వారా చూస్ ఎనీ పేమెంట్, అక్కడ ఎస్బీఐ are అని అదర్ పేమెంట్స్ కూడా ఉంటాయి. టేక్ ప్రింట్ అది అప్లై చేసిన తర్వాత ఇది ఈ ఒరిజినల్ ఏదైతే వచ్చిందో అది ఇందులో పెట్టాలి మీరు. సో ఇది ప్రాసెస్. సో ఎవరైనా ఇప్పటి వరకు లోయర్ మీదే ఉంటే హయ్యర్ మీద తీసుకోవడానికి అప్లై చేసుకోండి. ఓకే, అలాగే ఈ TTC lower ఎగ్జామ్ కూడా త్వరలోనే మనకి జూలై ఆర్ ఆగస్ట్, ఇప్పుడు జూలైలోకి వచ్చాం కాబట్టి మనకి ఎగ్జామ్ కూడా త్వరలోనే జరుగుతుంది. ఎవరైనా అప్లై చేసుకొని ఉంటే రెడీగా ఉండండి, చదువుకుంటూ ఉండండి. Okay, thank you, thank you for watching.